హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇవే అంతా మందారాలే. మందారాలు ఎన్ని రకాలు ఉన్నాయో నేను మీకు చూపిస్తాను ఈ వీడియోలో. నేను కొన్నే తీసాను, అన్నీ తీయలేదు. చూడండి మందార చెట్లు ఎంత బాగా పెరిగాయో, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, పురుగులు ఏమీ లేవు, చెట్టు నిండా పూస్తున్నాయి. రోజు షార్ట్ వీడియోలు పెడుతున్నాను, పెద్ద వీడియోలు పెట్టట్లేదు ఏంటి అనుకుంటున్నారా? వర్షాలు కదా మరి. నేను ఊరికి కూడా వెళ్ళాను. నేను వెళ్ళిన దగ్గర మాట ఇది. ఈ మందార పువ్వులు ఒకటి ఒకటి పెడుతున్నాను, మీరు చూసి ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. ఎన్ని ఎన్ని రకాలు ఉన్నాయో కౌంట్ చేసి నాకు కామెంట్స్లో తెలియచేయండి, ఓకేనా? ఎన్ని రకాల మందారలో, చాలా రకాల. పువ్వులో పువ్వు వచ్చింది, రెక్క రెక్కలోనే ఎన్నో రంగులు, ముద్దలో ఎన్నో రంగులు, పువ్వులో పువ్వు వచ్చింది ఒకటి, డబుల్ పెటలు ఒకటి, త్రిపుల్ పెటలు ఒకటి, సింగిల్ పెటలు, ఇలా రకరకాలు చెట్టు నిండా పూసేవి. పూర్వం ఉండేవి ముద్ద ఎరుపు, అది మళ్ళీ ఇక్కడ చూశాను నేను. ముద్దలో ఎరుపు పింకు రెండు రకాలు ఉండేవన్నమాట. అవి మళ్ళీ నేను ఇక్కడ చూశాను. ఎన్ని రకాల మందారాలు ఉన్నాయో నిజంగా కన్నుల పండుగలాగా ఉంటుంది. ఆ సైడ్ అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే వాకింగ్ చేస్తూ ఉంటాము ఇక్కడ. వాకింగ్కి వెళ్ళినప్పుడు తీయొచ్చో తీయకూడదు అని చెప్పి నేను తీయలేదే, మనీ కాదు కాబట్టి, అందరివి కాబట్టి, కమ్యూనిటీది అందరివి కాబట్టి తీయొచ్చో తీయకూడదు అని మొహమాట పడి నేను తీసుకోలేదన్నమాట. వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేసి తీసుకోవచ్చు పర్వాలేదు అన్నారు. అందుకని చెప్పి వీడియో తీస్తున్నాను అనమాట. అందరూ ఎంత ఇంట్రెస్ట్గా పెంచుకుంటున్నారో చక్కగాన. మీ వీడియోస్ చూస్తున్నాం, చాలా బాగుంటున్నాయి అని కూడా అన్నారు ఒక టీచర్ అయితే. హ్యాపీ అనిపించింది, తీసుకోండి పర్వాలేదు అని అని కూడా అన్నారన్నమాట. అందుకని చెప్పి వాకింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఈ పువ్వులు మీకు కూడా చూపించాలనిపించింది. ఎంత అందంగా ఉన్నాయో నిజంగా పువ్వులు. చాలా పెద్ద చెట్లు అయిపోయి చెట్ల నిండా పువ్వులు, రంగురంగులు, రకరకాలు, ఎంత ముగ్ధ మనోహరంగా ఉన్నాయో ఈ ముద్ద మందారాలు. చూడండి, తెల్లని తెలిపైనా కూడా ఎంత బాగుందో రెక్క. ఇవి మనం వేసుకున్నాం, నేను వీడియోలో కూడా పెట్టాను. బెంగళూరు మందారాలు అని చెప్పాను కదా, బెంగళూరులో ఎక్కువ ఉంటాయి రెక్క. ఈ పింకు, వైటు, రాణి కలరు ఇవి ఎక్కువ వేస్తూ ఉంటారు, అందుకని బెంగళూరు మందార అని అంటారు. మనం కూడా వేసుకున్నాం కదా, ఇవి మన ఇంటి దగ్గర కూడా ఉన్నాయి. అందులోనే ఇది ఇంకో రకం, కొంచెం పెద్ద సైజు ఉంది చూడండి. పింక్ కలర్ ఒకటే కానీ పువ్వు వేరే. ఇంకా ఒకదాని మించిపోయింది ఒకటి ఉందన్నమాట. చూస్తూ చూస్తూ ఉంటే చాలా సరదా వేస్తుంది. పూజకి పువ్వులు కోసుకుంటారు కానీ ఒకటో రెండో అలా ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్కటి కోసుకున్నా వాళ్ళకి పూజకి సరిపోతాయి. ఇంక మిగతావన్నీ అందా అందానికి ఆనందానికే. చూస్తున్నారు కదా మీరు కూడా ఎన్ని రకాల మందార్లు.
ఎంత బాగున్నాయో నిజంగా రంగురంగులు. హైబ్రిడ్ మందారలు నేను వేసాను, కానీ పూస్తున్నాయి, కానీ మనకు ఎక్కువ పురుగులు వస్తూ ఉంటాయి. ఇక్కడైతే ఇగో ఇదో రకం పువ్వులు చూడండి. ఇక్కడైతే ఎక్కడ పురుగు కనిపించలేదు, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో మొక్కలు పువ్వులు కూడా. చాలా సరదా వేసింది. తుఫాను వచ్చి పోయింది కదా, ఇంకా మొక్కలు మన గార్డెన్ ఎలా ఉందో తెలీదు, వెళ్తే కానీ తెలీదు. తుఫాన్కి ఎంతమంది పాపం సఫర్ అయ్యారో, ఎంతమంది రైతులు ఇబ్బంది పడ్డారో తెలియదు, కానీ తుఫాను వచ్చిపోయింది. వర్షాలు వర్షాలు చాలా ఇబ్బంది అవుతున్నాయి. ఈ ఈ మందారే నేను చెప్పాను, పూర్వం మా అత్తయ్య గారు ఉన్నప్పుడు ఉండేది ముద్ద మందార, చాలా సంవత్సరాలు ఉంది, తర్వాత పోయింది. ఎర్రని ఎరుపు లేత గులాబీ రంగు ఉండేవన్నమాట ముద్ద మందారలోని. దాన్ని ఏదో అనేవారు, మర్చిపోయాను. కానీ ఇప్పుడు దేశవాళీ రకాలు ఎక్కడ కనిపించట్లేదు, ఎక్కడో కనిపిస్తున్నాయి, ఎక్కడో ఒక దగ్గర. ఎందుకంటే అందరూ వేసుకోవాలనుకుంటారు కానీ బతకట్లేదు. మందారాలకి ఎక్కువ తెగుళ్ళు వచ్చేస్తున్నాయి. ఈ చూడండి పువ్వు ఎంత బాగుందో, నాకైతే ఎగ్గలా అనిపించింది. గులాబీలు ఇంక ఎన్ని రకాలు, ఇంకా నేను కొన్ని అయితే కవర్ చేయలేదు, లెక్క పెట్టలేనన్ని రకాలు, లెక్క పెట్టలేనన్ని అందమైన మందారాలు ఎన్నో ఉన్నాయి. గులాబీలు చాలా రకరకాల పువ్వులు భలే ఉంటాయన్నమాట. అన్నీ తీయలేదు నేను, నాకు మొహమాటం వేసింది, అందుకని కొన్ని మాత్రమే తీశాను. ఓకే, మీకు కూడా చూపిద్దాం, పువ్వులు చాలా బాగున్నాయని చెప్పి రోజు షార్ట్ వీడియోలు పెడుతున్నాను కదా. పెద్ద వీడియోలు తీయడానికి అవ్వక షార్ట్ వీడియోలు పెడుతున్నాను. మిమ్మల్ని అందరినీ మిస్ అవుతున్నాను, మీరు కూడా నన్ను మిస్ అవ్వకుండా ఉండడం కోసమే షార్ట్ వీడియోస్ పెడుతున్నాను. ఊరి నుంచి వచ్చాక రెగ్యులర్గా పెద్ద వీడియోలు పెట్టడానికి ప్రయత్నం అయితే చేస్తాను. మీరు అందరూ చూసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి, ఓకేనా? ఈ గులాబీ చూడండి ఎంత బాగుందో, ఇదైతే మంచి సువాసన కూడా వస్తుంది. ఈ చూడండి ఎంత బాగుందో, టెంపుల్ ట్రీ అంటారు కదా, అందులోని ఇక్కడ చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఇది లిసియంతో మంచి గులాబీ రంగు ఎంత బాగుందో కదా, ఉల్లిపాయ రంగు అని కూడా అంటారు, చాలా బాగుంది, గులాబీలానే ఉంటుంది అది కూడా. రాధా మనోహరంలో నాలుగైదు రకాలు ఉన్నాయి, గులాబీలో చాలా రకాలు ఉన్నాయి ఇక్కడైతే. అదే చెప్తున్నాను కదా, నేను అన్నీ కవర్ చేయలేకపోయాను, కొన్ని కొన్ని మాత్రమే కవర్ చేశాను అనమాట. చూడండి టెంపుల్ ట్రీలో చాలా రకాలు ఉన్నాయి, రంగులు తేడా, పువ్వులు తేడా, గుత్తు గుత్తులు ఎంత బాగున్నాయో నిజంగా చాలా బాగున్నాయి. ఇక్కడ బెంగళూరు గ్రీన్ సిటీ అంటారు కదా, గ్రీనరీకి స్పెషల్ బెంగళూరు. ఈ పువ్వులు గడ్డిలాగే పాకేసి మొత్తం పార్క్లో గోడ చుట్టూ వేశారు, మొత్తం అంతా అల్లుకొని ఎంత బాగుందో తివాచీ పరిచినట్లు.
చూడండి, ఇందులో డిఫరెన్స్ తెలుస్తుందా మీకు? ఒకదానికి మధ్యలో రెడ్ ఉంటుంది, ఒకదానికి ఎల్లో ఉంటుంది, ఒకటి చిన్నది, ఒకటి పెద్దది, ఒకటి ఎరుపు, పింకు, వైటు, ఇంకా ఎన్ని రకాలు ఉన్నాయో టెంపుల్ ట్రైలు. నేను ఈ మధ్యన వేసాను ఎరుపు, ఎర్రని ఎరుపు వేసాను, చిన్న పువ్వు మాట. ఈ చెట్టు చాలా బాగుంది, చెట్టు కన్నా పువ్వులు చాలా బాగున్నాయి. దీనిది లాస్ట్ టైం తీసినప్పుడు దీని పేరు ఇంకోటి ఏదో చెప్పారు, ఇప్పుడు ఇంకోటి ఏదో వింటున్నాము. ఇంక ఇక్కడ తెల్ల పూల చెట్లు చూడండి ఒకే దగ్గర వేసుకున్నారు, ఎంత బాగున్నాయో. ఇంక కాగితం పూల చెట్లు కూడా వేసుకున్నారు. కాగితం పూల చెట్లు కూడా పైకి వెళ్ళి ఎంత అందంగా పూసాయో, చాలా బాగా పూసాయి. చూడండి ఎంత బాగుందో. చల్లదనానికి పూల మొక్కలకి ప్రసిద్ధి కదా బెంగళూరు. ఇంక మనం చూడ చూసే కొద్దీ చూడాలనిపించే అన్ని ఎక్కువ ఉంటాయి. ఇంక ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన ఇంటి దగ్గర తీసిన వీడియో, ఈ స్టాండ్ మీద మొక్కల మాట. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటాను, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.